srikakulam జిల్లా Etchearala నియోజకవర్గంలో వైసీపీకి గట్టి జలక్ తగిలింది. 1500 మంది ఆ పార్టీకి గుడ్ బై చెప్పి Tdpలోకి చేరి పసుపు కండువా కప్పుకున్నారు. Etchearala నియోజకవర్గం ఈసారి కూటమిలో భాగంగా Bjp అభ్యర్థిగా NER విజయం ఖాయమంటూ నినాదాలతో హోరెత్తించారు. Etchearala నియోజకవర్గం laveru మండలం మురపాకలో Tdp అధ్యక్షుడు ముప్పిడి సురేష్ అధ్యక్షతన సమావేశం జరిగింది. విజయనగరం మాజీ ఎంపీ, కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు, ఉత్తరాంధ్ర తెదేపా కోఆర్డినేట్ శ్రీనివాస్ రెడ్డి, Etchearala నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నడుకుదిటి ఈశ్వర్రావు, విజయనగరం ఎంపీ అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు పాల్గొన్నారు. ఈ ఎన్నికల్లో కూటమి కేడర్ అంతా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉందని వక్తలు అభిప్రాయపడ్డారు. సీఎంగా చంద్రబాబు నాయుడు, ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీని చూడాలంటే Etchearala నియోజకవర్గం Bjp అభ్యర్థిగా బరిలో నిలుస్తున్న NERను గెలిపించేందుకు కలువ పువ్వు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీని అందివ్వాలన్నారు. ఎంపీ అభ్యర్థిగా కలిశెట్టి అప్పలనాయుడు విజయానికి సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కేంద్ర మాజీ అశోక్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని గద్దె దించితే తప్ప ఈ రాష్ట్రం, ఈ ప్రాంతం అభివృద్ధి చెందదని కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు అన్నారు. జరగనున్న ఎన్నికల్లో ఆయనను ఇంటికి పంపకపోతే రాష్ట్ర ప్రజల పరిస్థితి మరింత దారుణంగా మారుతుందని విమర్శించారు. Etchearala ఎమ్మెల్యే కిరణ్ కుమార్ కోసం వేరేగా నేను చెప్పనక్కర్లేదని అశోక్ అనగానే ఎమ్మెల్యే ఎవరో తెలియదని కొందరు సభ ముందు నుంచి వ్యాఖ్యానించడంతో అశోక్ గజపతిరాజు తనదైన శైలిలో విమర్శలు గుప్పించారు. Bjp అభ్యర్థి ఈశ్వర్రావు మాట్లాడుతూ కిరణ్ కుమార్ 2019 ఎన్నికల్లో ఈ ప్రాంతానికి చెందిన వారికే పరిశ్రమలలో ఉద్యోగాలు ఇస్తామని, కనీసం 75 ఉద్యోగాలు కూడా ఇచ్చుకొని దుస్థితిని ఈ 5 ఏళ్లలో చూశామన్నారు. Etchearala నియోజకవర్గ ప్రజలు అన్ని విధాలుగా కష్టాల్లో ఉన్నారు. వారికి అండగా ఉంటానని, ఈ ఎన్నికల్లో కమలం గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే కేంద్ర ప్రభుత్వం దృష్టి Etchearala నియోజకవర్గంపై ఉంటుందని ఈ సందర్భంగా అన్నారు. భారీగా Tdpలో చేర్చేందుకు కృషి చేసిన ముప్పిడి సురేష్ను నేతలంతా అభినందించారు. చేరిన వారందరికీ కూటమి అభ్యర్థులు పసుపు కండువా
నుంచి రాష్ట్ర ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి నుంచి దేశ ప్రధానమంత్రి కూడా ఒకే లెటర్ హెడ్ ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, కూటమి అంటే ఏదో ఈ రోజు మూడు జెండాలు పట్టుకుని వచ్చి మేము ఓట్లు అడిగే పరిస్థితి కాదు. కూటమి అంటే అభివృద్ధి మా మీద నమ్మకంతో మీరు ఓట్లేసి మమ్మల్ని చట్టసభలో పంపిస్తే మేము తర్వాత ఈ కూటమితో ఈ రోజు అయిపోయింది కాదు, రేపు ఏ దారికి వెళ్ళిపోవడానికి మేము ఇష్టపడే మనుషులం కాదు. ఈ కూటమి శాశ్వతంగా ఉంటుంది, మా ఇద్దరం శాశ్వతంగా ఉంటాం, మీతో కలిసి ఉంటామని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ అవకాశం వచ్చిన విశేషాన్ని కూడా ఇక్కడికి వారి అమ్మగారు కానీ వారు కానీ ఈ నియోజకవర్గానికి గత 5 ఏళ్ళుగా ప్రతి గ్రామం, ప్రతి వాడ, ప్రతి ఇంటి కూడా తిరిగి వారు కూడా బలోపేతం చేశారు. వారు చట్టసభలో రావాల్సిన రాలేకపోవచ్చు, కానీ మా ఇద్దరం కూడా సరసభలోకి వెళ్తున్నాం. ఖచ్చితంగా వారు కూడా వారికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమం కూడా వారు మా ద్వారా చేస్తారని మీ అందరూ తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ, జనసేన లేకపోతే Bjp వేరు వేరు కాదు, ఖచ్చితంగా అంతా ఒకటే. ఎన్డీఏ కూటమి ఇది 2014లో ఏదైతే బ్రహ్మరథం పెట్టారో మరికొద్దిగా ఈ 2024లో అద్భుతమైన రిజల్ట్ రాబోతుంది.
నాయకులుగా, కార్యకర్తలుగా గ్రామ గ్రామాన ప్రతి ఇంటికి తిరిగి కమలం గుర్తు మీద ఎమ్మెల్యేగా NERని గెలిపించాలని మేమందరూ చెప్పాలి, ఓట్లు వేపించాలి. అత్యధిక ఓట్ల మెజారిటీతో నన్ను అసెంబ్లీకి పంపిస్తే నేను చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకునే అవకాశం నాకు కలుగుతుంది. పెద్దలారా, నాయకులారా, జాగ్రత్తగా ఆలోచించండి. మన Etchearala నియోజకవర్గానికి ఒక సువర్ణ అవకాశం వచ్చింది. అదేమిటంటే భారతీయ జనతా పార్టీ తరఫున కమలం గుర్తుకు ఓటేసే అవకాశం. కమలం గుర్తుకు ఓటేస్తే నేను అసెంబ్లీకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటాను. అదే సమయంలో కమలం గుర్తుపై గెలిచిన, అంటే Bjp ఎమ్మెల్యేగా కమలం గుర్తుపై గెలిచిన ఎమ్మెల్యేగా నాకు కేంద్ర ప్రభుత్వం యొక్క పూర్తి సహాయ సహకారాలు మనకు ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం దృష్టి పూర్తిగా మన Etchearala నియోజకవర్గంపై ఉంటుంది. ఫార్మాన్యూటికల్ హబ్స్ లో మన ప్రాంత నిరుద్యోగులు ఎవరికి ఉద్యోగం ఇవ్వడం లేదు. ఎందుకంటే మన వారికి అంత నాలెడ్జ్ లేదంట, బయట వారిని తెచ్చుకొని అక్కడ ఉద్యోగాలు వేస్తున్నారు. గత 5 సంవత్సరాల క్రితం ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ ఎన్నికల్లో వాగ్దానం చేశాడు, నన్ను ఎమ్మెల్యే చేస్తే 75% ఉద్యోగాలు మన ఎచ్చెర్లకే ఇస్తానన్నాడు. 75 ఉద్యోగాలైనా కనీసం ఇచ్చాడా అని అడుగుతున్నా. 75 ఉద్యోగాలైనా కనీసం ఇచ్చాడా? కనీసం తన సొంత ఊరు పాతర్లపల్లిలోనైనా ఒక్క ఉద్యోగం ఇచ్చాడా అని నేను అడుగుతున్నా.
సెంట్రలైజ్ డబ్బు ఇచ్చారు. విజయనగరం జిల్లాకి కూడా అలాగే 4 సంవత్సరాలు 200 కోట్లు మన అభ్యర్థులు అభ్యర్థన చేస్తున్నారు. మీకు తెలియలేని వ్యక్తులు కాదు, ఈశ్వరరావు గారు బీజేపీకి సంబంధించిన మన శాసనసభ సభ్యుల అభ్యర్థి, అప్పలనాయుడు గారు మన పార్లమెంట్ మనకు సంబంధించిన అభ్యర్థులు.
మనమందరూ కలిసి జనసేనతో పాటు మనమందరూ కలిసి పోటీ చేస్తున్న విషయము మీకు అందరికీ తెలుసు, విదితమే. అయితే నాకు ఒక విధంగా సంతృప్తిగా ఉంది. అప్పలనాయుడు గారు పార్లమెంట్కి వెళ్తే మాకు ప్రజాప్రతినిధిని మనమందరూ పంపించే వాళ్ళు అవుతాం. మీకు ఒకప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో నాకు అవకాశము మన తెలుగుదేశం పార్టీ మాకు అందించి నరేంద్ర మోదీ గారితో ఆయన క్యాబినెట్లో పనిచేసే అవకాశము నాకు లభించడం మా అదృష్టమని నేను భావిస్తా ఉన్నాను. ప్రజాప్రతినిధులు కావాలి. ఇప్పుడు నా అభిప్రాయంలో ప్రజాప్రతినిధులు అందరు కరువు అయి ఉన్నారు. ప్రజల సమస్యల్ని ఎక్కడో లేవెత్తడానికి భయపడుతున్నారా, లేకపోతే ప్రజల సమస్యల దగ్గర వెళ్ళడానికి మీకు భయం ఉందని నేను అనలే. సమయాన్ని వృధా చేస్తా 5 సంవత్సరాలు నడిచిపోయిన విషయము నేను చెప్పక్కర్లేదు. మన ప్రస్తుత ఎమ్మెల్యే గారు ఎలా పని చేస్తున్నారో నేను మీకు వివరించక్కర్లేదు. అయ్యా, మీకు తెలిసినా తెలియకపోయినా మీకు ఎమ్మెల్యే లేకుండా ఉండరని విషయము, మీకు ఎంపీ లేకుండా ఉండరని విషయము మీకు నేను మనవి చేస్తా ఉన్నా. మన కూటమి ధర్మాన్ని ఏం చేస్తారన్నారు? అన్ని తెస్తారన్నారు. మెడ వంచారు. ఎవరు మెడ వంచారు? మన ముఖ్యమంత్రి మెడ వంచారు. బాబో నాయనా, మాకు జైలుకి పంపించకండి నీ మెడ వంచి అక్కడ పడేశాడు. ఇలాంటి ముఖ్యమంత్రిని మనం గౌరవిస్తే మనం ఏమవుతాము అని వారి ప్రవర్తనే రుజువు చేస్తుందని విషయము నేను చెప్పక్కర్లేదు.